Hi viewers, welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, jani master janasena పార్టీలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న jani master అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక కొరియోగ్రాఫర్గా కింద స్థాయి నుంచి కూడా గొప్ప వ్యక్తిగా ఎదిగి ఎన్నో పేరు తెచ్చుకున్నాడు. అయితే అదే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి కూడా ఈరోజు రాజకీయాల్లో కూడా janasena పార్టీలో తనకంటూ ముద్ర వేసుకుని పిఠాపురం ఎలక్షన్స్లో pawan kalyan గారికి గ్రౌండ్ లెవెల్లో కూడా బాగా వర్క్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు జా jani master మీద కొన్ని అత్యాచార ఆరోపణలు అయితే వస్తున్నాయి. అవి ఇంకా నిరూపణ అయితే అవ్వలేదు. హైదరాబాద్లోని రాయదుర్గం పిఎస్లో ఉన్న మెయిన్గా చూసుకుంటే తన అసిస్టెంట్ కింద పనిచేస్తున్న ఒక అమ్మాయి అయితే తన మీద అత్యాచారం చేశాడని చెప్పి ఒక ఆరోపణ పెట్టి కేసు పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ ఆరోపణలు ఇంకా ఎంతవరకు వాస్తవాలు అనేది అయితే మాత్రం క్లారిటీ అనేది రాలేదు. కానీ ఇప్పుడు వరకు మరి jani master మీద ఎటువంటి ఆరోపణలు కానీ, ఎటువంటి తప్పుడు ఆరోపణలు కానీ, ఎటువంటి ఏ కేసులు కూడా లేవు. కానీ ఫస్ట్ టైం ఇలాంటి ఆరోపణలు అయితే వచ్చాయి. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా చూసుకుంటే jani master మీద వచ్చిన ఆరోపణలకు మెయిన్గా janasena పార్టీ తరపున మెయిన్ పార్టీ అఫీషియల్ నుంచి స్పందించడం అయితే జరిగింది. మెయిన్గా ఈ ఆరోపణలు ఇంకా పూర్తి అంటే పూర్తి నిజానిజాలనే బయటికి రాలేదు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశాడు. దాదాపు అవుట్డోర్ షూటింగ్స్లో ముంబైలో కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో అవుట్డోర్ స్టేట్స్ వెళ్ళేటప్పుడు అయితే నా మీద అత్యాచారం చేశాడు అనేటట్టు ఆ అమ్మాయి అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. కానీ అందులో పూర్తి ఆధారాలు అయితే ఇంకా పోలీసులు అయితే బయట పెట్టలేదు. కేసు నిజ నిజ నిజాలు ఏంటి అనేది ఇంకా బయటపడలేదు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇందులో కొంచెం రాజకీయ కుట్ర కోణం ఉందనేటట్టు కూడా అనిపిస్తుంది. కానీ వాస్తవాలు పూర్తిగా బయటకు రాకపోవడం వల్ల మనం ఏదనేది కూడా సరిగ్గా మనం అయితే చెప్పుకోలేము. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే janasena పార్టీ తరపు నుంచి ఆల్రెడీ ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ, పార్టీ వ్యవహారాల్లో కానీ, ఎటువంటి వ్యవహారాల్లో అయినా కానీ పార్టీ పేరుకు సంబంధించిన ఏవి కూడా మీరైతే మధ్యలో ఉండకూడదు, మీరు అందులో తలదూర్చకూడదు అని చెప్పి పార్టీ తరపున ఆ పార్టీ వ్యవహారాల కమిటీ కింద ఇప్పుడు ఎవరైతే పార్టీ janasena పార్టీ వ్యవహారాలు చూస్తున్న వేమూరి అజయ్ కుమార్ గారు ఉన్నారో వారిని అయితే ఒక అఫీషియల్గా పార్టీ తరపు నుంచి ఒక లెటర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అనేది తేలిన వరకు ప్రస్తుతానికైతే పార్టీ కార్యక్రమాల్లో మీరైతే పాలు పంచుకోకూడదని చెప్పి డైరెక్ట్గా పార్టీ అఫీషియల్స్ నుంచి అయితే ఒక అనౌన్స్మెంట్, ఒక నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక బిగ్ షాక్ అని తెలుసుకోవాలి. ఎందుకంటే తన మీద వచ్చిన ఆరోపణలకే ఆల్రెడీ పార్టీ తనని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. కానీ రేపటి రోజుల్లో అది నిజమైతే మాత్రం ఖచ్చితంగా ఆ తనని పార్టీ నుంచి బహిష్కరించడం, పార్టీ కార్యక్రమాలకి ఇంకా పూర్తిగా తనకి పార్టీకి రాజీనామా చేయవలసిందిగా తనకున్న ఏవైతే కీలకమైన కొన్ని కొన్ని పదవులు ఏవైతే ఉన్నాయో పార్టీకి సంబంధించి అవన్నీ కూడా రాజీనామా చేయవలసి వస్తుంది. కానీ ఇక్కడ janasena తీరు ఎలా ఉందంటే తప్పు చేసింది ఎవరైనా కానీ ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్ష పడేలాగా, ఖచ్చితంగా వాళ్ళని అయితే బహిష్కరించేలాగా అయితే వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి బహిష్కరించేటట్టయితే యోచన చేస్తుంది. గతంలో కూడా ఎంతోమంది ఆరోపణలు ఎదుర్కోవడం, కొంతమంది అవినీతి అక్రమాలు ఆరోపణలు ఎదుర్కోవడం, రీసెంట్గా మనం పోతిన మహేష్ కూడా ఆ ఎలక్షన్ టైంలో కొన్ని అవినీతి అంటే పార్టీకి బ్యాక్డ్రాప్లో నుంచి ఆ చెడు చేస్తున్నట్టు కొంతమంది, ఇంకా చాలామంది తెలంగాణలో వంగ లక్ష్మణ్ గౌడ్ కానీ ఇంకా చాలామంది కూడా పార్టీకి కార్యక్రమాలు ఏవైతే నిబంధనలు ఉంటాయో అవి పాటించకుండా ఆ పార్టీకి వ్యతిరేకంగా రూల్ చేస్తున్నట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి బహిష్కరించడమే జరుగుతుంది. ఆ విషయంలో మాత్రం వెనకడుగు వేసే ప్రసక్తే లేదనేటట్టయితే జనసేన పార్టీ వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా అదే జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకా ఎటువంటి అందులో ఉండే వాళ్ళు ఎవరైనా తెలిసి తెలియక తప్పులు చేసిన ఏ విధంగానైనా సరే వాళ్ళ మీద ఆరోపణలు వస్తే మాత్రం ఖచ్చితంగా పార్టీ తరఫున అయితే వన్ సైడ్గా ఫస్ట్ రాజీనామా చేయడం, తర్వాత పార్టీ నుంచి బహిష్కరించడం అయితే జరుగుతుంది అన్నట్టయితే మనకైతే తెలుస్తుంది. అంటే జనసేన ఆ వ్యవహార శైలి ఎలా ఉందనంటే తప్పు చేసేది ఎవరైనా కానీ ఒకటే పనితీరు, ఒకటే యాక్షన్ అనేటట్టయితే వ్యవహరిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈ ఆరోపణలు వచ్చిన ఆరోపణలు ఎంతవరకు నిజాలు అనేది ఇంకా అయితే మనకైతే పూర్తి ఆధారాలు అయితే ఇంకా బయటకు రాలేదు. చూద్దాం రేపటి రోజుల్లో మన జానీ మాస్టర్ మీద వచ్చిన ఆరోపణలు ఖచ్చితంగా నిరూపణ అయితే మాత్రం ఆయన జైలుకి వెళ్ళే అవకాశం కూడా అయితే ఉంది. ఖచ్చితంగా దాని మీద జనసేన పార్టీ ఇంకా తీవ్రమైన స్పందన ఎలాంటిది వస్తుందని మనం అయితే ఎదురు చూడాలి.